ప్రభు పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తాను. దేవుడిచ్చిన నాకు కొన్ని పాటలు, నా దేవుడు పరిశుద్ధాత్మ దేవుని తలంపులు వచ్చిన పాటలు అవి. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా. ఆశ ఉందయ్యా, ఒక ఆశ ఉందయ్యా, నీ చిత్తము నెరవేర్చాలని ఆశ ఉందయ్యా, నీ సువార్త ప్రకటించాలని ఆశ ఉందయ్యా. మనం ఖచ్చితంగా దేవుని పని చేయాలి. చేస్తే దేవుడు చాలా సంతోషిస్తాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడం వల్ల చాలా ఆనందపడతాడు దేవుడు.